హాయ్ ఎవ్రీవన్, నేను మీ రమణాచారి, ప్రైవేట్ ఫ్యాకల్టీ. ఏం లేదండి, ఈరోజు మన నిరుద్యోగ అభ్యర్థులకు చాలా గుడ్ న్యూస్ వచ్చేసింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు లోపల రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు లోపల టీచింగ్ పోస్టులు పడ్డాయండి. అయితే అందరూ ఏమనుకుంటామంటే టీచింగ్ పోస్టులు అంటే కేవలం టీచర్సే ఉంటాయి అనుకుంటాం, కానీ కొన్ని పోస్టులు మాత్రం ఇంటర్ క్వాలిఫికేషన్తో కూడా ఉన్నాయి. ఇంటర్ టెన్ ప్లస్ టూ అంటే వాళ్ళు ఇంటర్లో చ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివిన అభ్యర్థులకు కూడా అవకాశం ఉంటుంది. ఇంటర్లో టెన్ ప్లస్ టూలో మనకు పోస్టులు కూడా పడడం జరిగిందండి. తప్పకుండా అభ్యర్థులు అప్లై చేయండి. ఏదైతేందండి, మనకు అసిస్టెంట్ పోస్టులు అవి ల్యాబ్ అసిస్టెంట్ ఇంటర్ తోటి, అది కూడా అద్భుతంగా శాలరీ. ఇవాళ రేపు గవర్ ప్రైవేట్లతో పోలిస్తే గవర్నమెంట్లో సబార్డినేట్ పోస్ట్ కూడా అద్భుతంగా ఉంది. అందుకే గవర్నమెంట్ సెక్టర్ కాబట్టి ఇంటర్ అభ్యర్థులు కూడా అప్లై చేసే ప్రయత్నం చేయండి. డిఫరెంట్ పోస్టులన్నీ కూడా బీఈడి యూజీ పీజీతో ఉన్నాయి, కానీ ఒక రకమైన పోస్టు ల్యాబ్ అసిస్టెంట్ పోస్టు మాత్రం ఇంటర్తో ఉందండి. Thank you. ఇక డీటెయిల్స్లో పోతే డీటెయిల్స్ మొత్తం ఇవాళ కలెక్షన్ చేసిన, అంటే డీటెయిల్స్ మొత్తం నేను గ్యాదర్ చేసి మీకు చెప్తున్నా. R R B recruitment R R B teacher recruitment two thousand twenty ఫైవ్లో చూసినట్లయితే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు వేకెన్సీస్ మొత్తం సెవెన్ ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే సెవెన్ ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అంటే సెవెంత్ జనవరి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ మంత్లో సెవెంత్ జనవరిలో మనకు అప్లికేషన్ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ అప్లై ఎప్పుడంటే twenty two thousand twenty five sixth February, అంటే seventh January two thousand twenty ఫైవ్లో ఏమో అప్లికేషన్ స్టార్ట్, మొన్న సెవెంత్లో స్టార్ట్ అయింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఏమో ఫిబ్రవరి సిక్స్ రెండు వేల ఇరవై ఐదులో ఏమో అప్లికేషన్ కంప్లీటెడ్ కాబోతుంది. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే సిబిటి టెస్ట్. సిబిటి టెస్ట్ అంటే ఏంటంటే ఏమంటామంటే మెయిన్గా సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే మనకు ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు, లాంగ్వేజ్ కొన్ని స్కిల్స్ చూస్తారు, అండ్ స్కిల్ టెస్ట్ చూస్తారు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇవి ఏంటంటే మనకు మెయిన్గా చూసినట్లయితే selection process first C B T test, document verification common, అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత కొద్దిగా ఇంటర్వ్యూ అడుగుతారు, హాస్టల్లో ఏ విధంగా పనిచేయగలుగుతారు, మీ స్కిల్స్ ఏందని ఇంటర్వ్యూ చేస్తారు, నో ప్రాబ్లం. ఇది సెలక్షన్ ప్రాసెస్. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక ఒక్కొక్క దానికి పోస్టుకు ఒక్కొక్క రకమైన క్వాలిఫికేషన్స్ ఉన్నాయండి, జాగ్రత్తగా వినండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కావాల్సిన వాళ్ళు, పీజీటీ కావాల్సిన వాళ్ళు ఏంటంటే నూట ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి అందులో. అంటే పోస్టులు ఏమేమి ఉన్నాయో చూద్దాం. పీజీటీ వన్ ఎయిట్ సెవెన్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్. దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే పీజీ విత్ బీఈడి ఉండాలి.
Post graduate teacher P G with B Ed ఉండాలి. సెకండ్ ఏంటంటే trained graduate teacher three thirty eight ఉన్నాయండి, దానికి పీజీ విత్ బీఈడి ఉండాలి. Primary teachers one eighty eight, only B Ed ఉన్నా సరిపోతుంది, యూజీ ప్లస్ బీఈడి సరిపోతుందండి. తర్వాత B Ed plus U G physical training instructor కూడా ఎయిటీన్ పోస్టులు ఉన్నాయండి. తర్వాత లైబ్రేరియన్కు టెన్ ఉన్నాయి. టెన్ ప్లస్ టూ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంటర్ క్వాలిఫికేషన్లో ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది. ఒక సెవెన్ పోస్టులు దాకా ఉన్నాయి. ల్యాబ్ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ తోటి ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. చాలా మంచి శాలరీ కూడా ఉంది. ఆ శాలరీ వచ్చినప్పుడు చివరి వరకు చెప్తా వినండి. ఇంటర్మీడియట్ తోటి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్లో రెండు సబ్జెక్టులు మీరు చదివి ఉండాలి. ఏం చదవాలి? ఇంటర్లో ఫిజిక్స్ పాస్ అయ్యి కెమిస్ట్రీ పాస్ అయితే అప్లై చేయొచ్చు ల్యాబ్ అసిస్టెంట్కు, ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ వన్ ఏంటంటే మ్యూజిక్ టీచర్కు గ్రాడ్యుయేషన్ ఇన్ మ్యూజిక్ చేయాలి, మూడు పోస్టులు ఉన్నాయి. ఫీమేల్ అసిస్టెంట్ టీచర్కు మూడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఏడు వందల యాభై మూడు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీ పోస్టులు మనకు ఉన్నాయి. అంటే మనకు ఒక పోస్టును అప్లై చేయాలి, ఎందుకంటే గౌట్ జాబ్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను చాలా ఎగ్జామ్స్ ఫెయిల్యూర్ అయిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, అందరూ అప్లై చేయండి, ఏం కాదు. Exam fees four hundred five hundred B C ఓసీలకు ఉన్నది, ఎస్సీ ఎస్టీకి త్రీ హండ్రెడ్ ఉండొచ్చు. మొత్తానికి అప్లై చేసి ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది, తప్పకుండా అప్లై చేయండి. ఇంటర్మీడియట్ కూడా చాలా అభ్యర్థులు కూడా అప్లై చేసుకోండి. ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏజ్ లిమిట్ చూస్తే ఎట్లున్నదండి అంటే eighteen to forty eight years ఉన్నాయండి. Age limit eighteen to forty eight years ఉన్నది. ఇక మోడల్ పేపర్ ఎట్లా వస్తుంది, అసలు ఏ ఎట్లా ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారనే విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. ప్రొఫెషనల్ ఎబిలిటీ అంటే మన సంబంధిత ఈ టీచర్స్కి అయితే మన సంబంధిత సబ్జెక్టు లోపల యాభై మార్క్స్ ఇస్తారండి. అది ఏదైనా కానీ what ever, అంటే ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్, తెలుగు అంటే తెలుగు, మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, సైన్స్ అంటే అంటే whatever different type of P G T పోస్టులలో, different type of TGT పోస్టులలో వాళ్ళ సబ్జెక్టు పరంగా యాభై మార్క్స్ ఇస్తారు. జనరల్ అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్ అనుకోవచ్చు, జనరల్ స్టడీస్ అనుకోవచ్చు, ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి. జనరల్ ఇంటెలిజెన్స్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి. And general intelligence and reasoning fifty marks ఉన్నాయి. మ్యాథమెటిక్స్ టెన్ ఉండే, అర్థమెటిక్ లాంటిది. అదేవిధంగా జనరల్ సైన్స్కు టెన్ మార్క్స్ ఉన్నాయి. Total professional ability fifty marks, general awareness fifteen marks, professional ability not fifteen, fifty five zero, general awareness one five marks and general intellectual and reasoning fifteen marks, mathematics ten marks, general science ten marks. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయండి. దాని ప్రకారం మెరిట్ తీసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి డియర్ ఆస్పిరెంట్స్ మంచిగా చదవండి. Wish all the best. బాగా చదవండి, ఎందుకంటే ఎంత చదివినా కూడా జస్ట్ అదృష్టం కూడా టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కలుస్తుంది కాబట్టి రాసే విధంగా రాయండి. లాజిక్గా ఆ యొక్క ఎగ్జామ్ టైంలో మంచిగా నాలెడ్జ్ యూజ్ చేసి రాయొచ్చు. అదృష్టం బట్టి కూడా మనం పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
తర్వాత ఎందుకంటే అవకాశం అవకాశం అనేది వెతుక్కుంటే రావు, మనం వెతుక్కోవాలి. తప్పకుండా అన్ని అప్లై చేద్దాం, రాద్దాం. ఇక శాలరీ గురించి చెప్పొద్దండి. పీజీటీకి వేతన సవరణ బిల్లు ఏడు ప్రకారం ఎనిమిది తొమ్మిది అట్లానే ఉన్నాయి. ఇక శాలరీ గవర్నమెంట్ జాబ్ అంటే మెయిన్ దేనికోసం చూస్తారంటే శాలరీ కంటే సెక్యూరిటీ ఉంటుంది, ఏదైనా జ హెల్త్ ఇష్యూస్ వచ్చినా బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తాం కాబట్టి కంపల్సరీగా శాలరీ అనేది వాటి ఏదైనా కానివ్వండి, గవర్నమెంట్ అంటే ఏది కూడా సబార్డినేట్ పోస్ట్ కూడా నలభై వేల పైనే ఉన్నది. వీటికి కూడా బాగానే ఉందండి. పీజీటీ నలభై ఏడు వేల ఆరు వందలని, టీజీటీకి నలభై నాలుగు వేల తొమ్మిది వందలని, పీఆర్టీకి thirty five thousand four hundred అని, librarian thirty five thousand four hundred అని, music teacher thirty five thousand four hundred అని, ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్కు forty four thousand nine hundred. ఎటైనా ఇంకా తర్వాత పెరుగుతాయి, చాలా బాగుంటుంది, చాలా సెక్యూరిటీ ఉంటుంది, చాలా బాగా ఎక్సలెంట్ పోస్టులు కాబట్టి my dear aspirant, మనకు starting date seventh January two thousand twenty five, last date sixth January two thou February two thousand twenty sixth February two thousand twenty five. కావున మీ అందరూ కూడా అప్లై చేయండి. అందులో ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ కాబట్టి అందరూ అప్లై చేసుకోండి, ఎందుకంటే ఎవరికి అదృష్టం వరించినో తెలియదు కాబట్టి. Wish you all the best. ఈ యొక్క వంద మార్కుల పేపర్ను నేను ఇది గ్యాదర్ చేసి అంతా చెప్పేసిన. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దాన్ని నేను తెలుసుకొని చెప్తా. నాకు బాగా తెలుస్తుందని ఏం కాదు, నేను కొంత కొంత విషయాలను ఫెయిల్యూర్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఉంది కాబట్టి తెలుసుకొని చెప్తా. కావున మీ అందరూ కూడా తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. Wish you all the best my dear aspirant. Thank you so much. Do like and subscribe my channel. విద్య సమాచారం సబ్జెక్ట్ గురించి నా యొక్క పర్సనల్ సంబంధించిన వీడియోలను కూడా అన్నీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ సోదరుడు Ramanachari. Thank you so much. Do like and subscribe my channel K S Ramanachary ideas.